హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు మీకు టైటిల్ చూస్తే అర్థమవుతుంది కదండి. ఐదు రకాల పిండిలతో నేను రవ్వ దోశ ఎలా వేసానో మీకు చూపిస్తాను చూడండి. అలాగే రవ్వ దోశలోకి చక్కటి కాంబినేషన్గా మనం నానబెట్టిన శనగలు పెసలతోటి కర్రీ ఎంత బాగుంటుందోనండి. ఇలా తయారు చేసి రవ్వ దోశలోకి తింటే చక్కగా ఆహా ఏమి రుచి అనే కంటే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ఇలాగే ఈ విధంగా మనం చపాతీలోకి చపాతీలోకి అలాగే ఫ్రైడ్ రైస్లోకి మసాలా మసాలా కర్రీలు చేసుకుంటాము. అలా కాకుండా రవ్వ దోశలోకి ఈ విధంగా తయారు చేసుకున్న మసాలా కూరతోటి తింటే ఉంటుందండి. అసలు ఎంత అమోఘమైన టేస్ట్ అంటాను కదండి ఎప్పుడూని, ఆ విధంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇల్లే కదా స్వర్గసీమ అంటాం కదండి. ఇలాగా ఆరోగ్యకరమైన ఫుడ్లు చేసుకుని ఇల్లాలు చక్కగా ఇంట్లో వాళ్ళందరికీ పెడితే ఆ ఇల్లే స్వర్గసీమగా మారిపోతుందండి, ఆరోగ్యసీమగా. ఈ విధంగా మనం ప్రతీదీ ఆరోగ్యకరమైన ఫుడ్లు ఇంట్లో తయారు చేసుకుంటే అందరి ఆరోగ్యాలు కూడా చక్కగా ఉంటాయి. ప్రతీదీ మనం శ్రద్ధగా చేసుకుంటే అసలు ఎంత బాగా కుదురుతాయనండి. ఇదిగోండి, ఎప్పుడైనా సరే ఇంటి పనులు కానీ అలాగే వంట చేసేటప్పుడు కానీ ఎంత చక్కగా చేసుకుంటే చేసుకున్న పదార్థాలు కూడా ఎంతో బాగా కుదురుతాయండి. చెప్తాను కదండి, ప్రతి ఇల్లాలు చక్కగా మనం ఉదయాన్నే వాళ్ళ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాలి. అలాగ దా దానిలోని భాగంగా ఉదయాన్నే లేవగానే ప్రతి ఆడవాళ్ళు ఒక లీటర్ నీళ్లు తాగి తర్వాత కాలకృత్యాలు తీర్చుకున్నాక ఇదిగోండి దైవ ప్రార్థన అని చెప్తాను కదా, మనం పూజా కార్యక్రమాలన్నీ ఒక అరగంట అలాగా పూజ పూజలో కూర్చుంటే ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందోనండి. ఇదిగోండి యూట్యూబ్ యూట్యూబ్ పుణ్యమాని అసలు రకరకాల ఐటమ్స్ చేయడం వలన ఎంతో మీకు చూపించడం ఎంతో ఈజీగా అని అనిపిస్తుంది. కానీ చూడండి, మొదట మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎన్ని రకాల ఐటమ్స్ అన్నీ బయటికి తీయవలసి వస్తుందో, అవన్నీ కూడా తయారు చేశాక తయారు చేసేటప్పుడే ఒక్కొక్కటి మళ్ళీ తీసేసి మీకు పిక్స్ అన్నీ కూడా తీయడం జరుగుతుంది కదండి. అవన్నీ కూడా చకచకా జరిగిపోవాలండి. అందరూ యూట్యూబ్ ఛానల్ చూసి అబ్బా ఎంత ఈజీగా తయారు చేస్తున్నామో అనుకుంటారు. కానీ చూడండి చూడండి మొదట మీకు చూపించాను కదా ఎన్ని రకాలు బయటకు వచ్చినాయో, తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి. తర్వాత అన్నీ కూడా సర్దేసుకోవాల్సి వస్తుందండి. ఈ యూట్యూబ్ పుణ్యమా అని రకరకాల ఐటమ్స్ చేయడం కానీ, అలాగే మీకు ఎంత ఆరోగ్యకరమైన ఫుడ్స్ చూపించాలని చెప్పి ఎంతో ఆలోచన చేసి ఇవన్నీ మీకు చూపిస్తున్నానండి. ఆడవారికి వంటగదిలో ఇలా తయారు చేయడం అంటే ఎంత కష్టమో చూడండి. అయినా కూడా శ్రమ అనుకోకుండా చక్కగా ఆడవాళ్ళందరూ ఎంతో శ్రద్ధగా చేస్తారండి. అందుకే నేను ఇప్పుడు ఆడవారి కోసం అన్నీ వాళ్ళు శ్రద్ధగా చేయడం కానీ, అలాగే వాళ్ళు కూడా ఆహార నియమాలు చక్కగా పాటిస్తే ఆ ఇల్లు స్వర్గసీమ అవుతుందని అందుకే చెప్పానండి. ఇదిగోండి, ఈ విధంగా మనం రవ్వ దోశకి మొదట ఒక గ్లాస్ బియ్యం నానబెట్టుకుని మిక్సీ ఆడేసుకుని ఆ పిండిని ఇదిగోండి మొదట వేసాను. తర్వాత రాగి పిండి ఒక అరకప్పు చిన్న కప్పులతోటి, గోధుమ పిండి మటుకు పెద్ద కప్పు ఒక అరకప్పు, అలాగే బొంబాయి రవ్వ ఒక అరకప్పు, రాగి పిండి ఒక అరకప్పు, వీటిని అన్నిటిని చేర్చేసుకుని తగినంత ఉప్పు వేసి వాటర్ వేసి చక్కగా పిండి కలిపేసి ఉంచుకోవాలండి. దానిలోకి నేను చెప్పాను కదా మీకు, ముందు రోజు మనం పెసలు అలాగే శనగలు నానబెట్టి ఉంచుకుంటే ఉదయానికల్లా మనకి నానిపోయి ఉంటాయండి. వాటితోటి మనం వాటిని ఉడకబెట్టేసుకొని కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. మొదట ఇలాగా పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకుని దానిలోకి కొంచెం రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక బాగా వేడెక్కాక ఆయిల్లోనే ముందుగా మనం గరం మసాలా, అలాగే ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిల్లోనే వేపేసుకుంటే ఎంత బాగుంటుందండి కర్రీ. ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి. ఇలాగా కుక్కర్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కాక మొదటగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేవాలి. అలా వేసినప్పుడు చక్కగా వాసన వచ్చేస్తూ ఉంటుంది. తరువాత మనం పసుపు, అలాగే కారం, ఇదిగోండి ఇవతలపై సెగ ఎక్కువగా వస్తుందని దాని మీద మార్చాను. ఇలాగా కుక్కర్లో ఆయిల్ బాగా వేడెక్కాక ఇదిగోండి అల్లం వెల్లుల్లి ముద్దని మనం చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక ఈ కాగుతున్న నూనెలోనే పసుపు, అలాగే కారం, గరం మసాలా కూడా వేసేసుకుని కొంచెం వేగనిచ్చుకుని ఒక్క నిమిషం పాటు తరువాత మనం ఉల్లిపాయలను వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకుని అలా వేగుతున్నప్పుడే చక్కగా ఉల్లిపాయలను చేర్చేసుకోవాలి. ఒక పచ్చిమిర్ పచ్చిమిర్చి చీలికలను వేసి ఉల్లిపాయలు వేసి కొద్దిగా కలదిప్పుకుని తరువాత టమాటాలు చేర్చేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే తయారు చేయడం మటుకు చాలా ఈజీగా అయిపోతుందండి. టమాటాలని పెద్ద సైజు టమాటాని ఒకదాన్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీనిలోకి చేర్చుకోవాలి. అలా చేర్చుకుని రుచికి సరిపడా ఉప్పు వేసి గరం మసాలా మనం కారం వేసేసుకునేటప్పుడే గరం మసాలా వేసేసుకుంటే బాగుంటుందండి. నేను ఇందాక గరం మసాలా రెడీగా పెట్టుకోలేదని చెప్పి ఇప్పుడు వేస్తున్నాను. మనం కారం వేసేసుకున్న వెంటనే కూడా గరం మసాలా వేసేసుకోవాలి. అలా కాకపోయినా ఇదిగోండి ఈ విధంగా ఎప్పుడైనా వేసుకోవచ్చు. తర్వాత మనం దీనిలోకి మొదట మనం శనగలు అలాగే పెసల్ని ఉడకపెట్టుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తాం కాబట్టి దీంట్లో చూసి వేసుకోవాలి. ఇలాగ ఉప్పు వేసుకుని బాగా కలబెట్టుకుని చూడండి, ఎప్పుడైనా సరే మనం శనగల్ని పెసల్ని రాత్రిపూట నానబెట్టేసుకుని ఉదయం ఉడకపెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న శనగల్ని పెసల్ని ఈ విధంగా దీనిలో చేర్చేసుకుని తగినంత వాటర్ పోసి మళ్ళీ మనం ఉడికిన దాన్ని బట్టి శనగలు పెసలు ఎక్కువగా ఉడికిపోతే విజిల్ అక్కర్లేదండి. కొంచెం ఇంకా కొంచెం బాగా ఉడకాలనుకుంటే అప్పుడు ఒక్క విజిల్ పెట్టేసుకుంటే అసలు కూర ఉంటుందండి, ఎంత అమోఘమైన టేస్ట్ తోటి అసలు సూపర్గా ఉంటుంది. ఇది హెల్దీ ఫుడ్ కదండి. పెసలు అలాగే శనగలతో చేసిన కర్రీ కాబట్టి ఎంత హెల్దీ ఫుడ్డోనండి. అదేవిధంగా జ్యూస్ కూడా చెప్తాను కదండి, ఉదయాన్నే ప్రతి ఆడవాళ్ళు జ్యూస్ తాగాలని. యాపిల్ డ్రై ఫ్రూట్స్ కూడా, యాపిల్ అలాగే పంచదార ఐసు లేకుండా మనం ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ చేర్చుకుని జ్యూస్ కూడా వేసి రెడీగా ఉంచుకోవాలి. ప్రతి ఇల్లాలు చక్కగా అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలంటే ఎప్పుడు నేను రెగ్యులర్గా ఈ మధ్యన అన్ని వీడియోస్లోనే చాలా జాగ్రత్తలు చెప్తున్నానండి. ప్రతి ఆడవాళ్ళు ఈ విధంగా పాటిస్తే చక్కటి ఆరోగ్యం చేకూరుతుంది. ఇలాగా యాపిల్ ముక్కలు అలాగే దానిలోకి ఖర్జూరం, జీడిపప్పు, వాల్నట్టు, ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ నాలుగు రకాలు వేసుకుంటే సరిపోతుంది. వేసుకుంటే బాదం, పంప్కిన్, సన్ఫ్లవర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే పుచ్చిగింజలు, వాల్నట్టు, ఖర్జూరం అలాగే ఈరోజు ద్రాక్ష ఉన్నదని చెప్పి ద్రాక్ష కూడా వేసానండి. ఇదిగోండి ఈ విధంగా తయారైపోయిన జ్యూసు. మీరు మొదట చూసారు కదండి కిచెన్ ఎలా ఉందో. తర్వాత ఒక్కొక్కటి తయారు చేయడం, అవన్నీ లోపల పెట్టేయడం. ఈ వీడియో కోసమని అస్సలు అశ్రద్ధ చేయకుండా ఎప్పుడు పనులు అప్పుడే చేసేసుకోవడం జరుగుతుంది. ఇదిగోండి చక్కటి జ్యూస్ రెడీ అయిపోయింది. ప్రతి ఆడవాళ్ళు చెప్తాను కదండి నేను, మార్నింగ్ చక్కగా ఉదయాన్నే ఒక లీటర్ నీళ్ళు తాగేసి తర్వాత పూజా కార్యక్రమాలు అవి ముగించుకుని బ్రేక్ఫాస్ట్ అస్సలు అవాయిడ్ చేయకుండా ఇదిగోండి మితంగా చక్కగా రెండు దోశలు కానీ అలాగే మనం తయారు చేసుకున్న ఐటమ్స్ ఏవైనా సరే మితంగా తీసుకుని జ్యూసు అలాగే రాగి జావ ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనం ఆహారంలో భాగంగా చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వలన చక్కటి ఆరోగ్యం చేకూ చేకూరుతుంది. ఎంతటి అనారోగ్య సమస్యలున్నా చక్కటి ఫుడ్ మనం అలవాటు చేసుకుంటే ఆ అనారోగ్య సమస్యలన్నీ సమసిపోతాయండి. ఎవరికైనా సరే మధ్య మధ్యలో కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అవి వస్తూ ఉంటాయి, కానీ అవి రాకుండా మనం ముందే జాగ్రత్త పడితే ఎంతో మంచిది. చూడండి చక్కగా రవ్వ దోశ పిండి మీకు చెప్పాను కదండి, నానబెట్టిన బియ్యాన్ని గ్రైండ్ చేసేసుకుని దానిలోకి రాగి పిండి, జొన్న పిండి, బొంబాయి రవ్వ, గోధుమ పిండి ఈ పిండిలన్నిటిని వేసేసుకుని చక్కగా బాగా కలుపుకుని ఈ విధంగా దోశలు చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. రుచి అయితే ఉన్నది, ఎంత అమోఘంగా ఉందో. చక్కగా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ మనం హైలో పెట్టుకుని ఎప్పుడైనా సరే పొయ్యి హైలో పెట్టుకుని వేసుకుని తర్వాత సిమ్లో బాగా క్రిస్పీగా వేగనిచ్చుకుని ఇదిగోండి ఈ విధంగా రవ్వ దోశలు ఎంత బాగా రెడీ అయిపోయినాయో. చక్కగా నేను చెప్పే కొలతలు కొంచెం శ్రద్ధగా మీరు చూసి ఆ విధంగా పిండిలు కలుపుకుని వేసుకుంటే ఎంత బాగా వస్తాయోనండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువగా వేసుకుంటే అస్సలు ఈ దోశలు రావండి. అందుకే చక్కగా కొలతలన్నీ కూడా చక్కగా విని మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇలాగ రవ్వ దోశలోకి మసాలా కూర చూపించాను కదండి, ఆ విధంగా ఎవరైనా మీరు కూడా ఇలాగా చేస్తే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి చక్కటి రవ్వ దోశలు ఎంత బాగా తయారైపోయినాయో.
ఎప్పుడైనా సరే ఒక గ్లాసు బియ్యానికి మనం నానబెట్టుకుని మిక్సీ ఆడుకుని దానిలోకి మీకు చూపించాను కదండి, చిన్న కప్పుతోటి సగం సగం కప్పుగా రాగిపిండి, జొన్నపిండి, బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ మటుకు కొంచెం ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదు. గోధుమ పిండి కూడా ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుందండి. అసలు ఎంత చక్కటి దోశలు రెడీ అయిపోతాయో జొన్నపిండి రాగిపిండి వేయడం వలన. ఎంత హెల్తీ దోశలోనండి ఇవి. అలాగే దీంట్లోకి కర్రీగా చక్కటి శనగలు అలాగే పెసలతో కర్రీ చేసాం కదండి, మసాలా కర్రీ. అసలు ఎంత బాగా కుదిరిందో ఆ కర్రీ చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. మొదట మనం ఈ కర్రీకి ఎప్పుడైనా సరే ఆయిల్ పెట్టుకున్నాక ఆ ఆయిల్లోకి ఉప్పు క ఉప్పు పసుపు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేసేసుకుని వేగనిచ్చాక అప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి చేర్చుకుని కొంచెం బాగా వేగనిచ్చుకుని ఉల్లిపాయ టమాటా కూడా వేసేసి అప్పుడు మనం ఉడకబెట్టిన మిశ్రమం ఉన్నది కదండి, శనగలు అలాగే పెసల్ని చేర్చేసుకుని ఒక్క విజిల్ రానిచ్చుకుంటే తగినంత ఉప్పు వేసుకుని విజిల్ రానిచ్చుకుంటే ఎంత టేస్ట్గా కర్రీ రెడీ అయిపోతుందోనండి ఈజీగా. అలాగే చెప్తాను కదండి, ఎప్పుడైనా సరే మనం మార్నింగ్ ఇలాగ జ్యూస్ తాగి అలాగే లిమిట్గా తిని ఇదిగోండి రాగి జావని ఒక గ్లాస్ కూడా, ఆ రాగి జావని కూడా ఒక భాగంగా చేర్చుకోవాలి మనం. చూడండి, ఇవి మీకు నచ్చినయ్యా? ఇలా దోశలు, రవ్వ దోశలు, అలాగే శనగల పెసల మసాలా కూర, యాపిల్ జ్యూసు, ఇవన్నీ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.